హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఉద్యోగులకు పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పనున్న కేంద్రం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేసిన వారి జీతం మరియు పెన్షన్ పెంపు జనవరి 2026 నుండి అమల్లోకి వస్తుందని National Council Joint Consultative Machinery Staff Side Secretary Shivgopal Mishra అన్నారు. ఇక ఎన్సీజేసీఎం అనేది ఒక అధికారిక సంస్థ. దీనిలో సీనియర్ అధికారులు, గుర్తింపు పొందిన ఉద్యోగి సంఘాల నాయకులు సభ్యులుగా ఉంటారు. ఎనిమిదవ వేతన సంఘం అధికారిగా ఏర్పడిన తర్వాత ఇది ముఖ్యమైన చర్చలను నిర్వహిస్తుంది. ఇక ఎన్సీజేసీఎం సిబ్బంది విభాగానికి నాయకత్వం వహిస్తున్న మిశ్రా ఉద్యోగుల తరపున ఏడవ వేతన సంఘంతో చర్చలు జరిపిన తన అనుభవాన్ని గుర్తు చేసుకున్నారు. వేతన పెంపు అమలు తేదీని 10 సంవత్సరాలకు మించి ఆలస్యం చేయటానికి వీల్లేదని అన్నారు. 2016 జనవరి 1 నుంచి ఏడవ వేతన సంఘం అమల్లోకి వచ్చిందని, అందుకే 2026 జనవరి 1 నుంచి ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి రావాలని ఆయన స్పష్టం చేశారు. అయితే ఎనిమిదవ వేతన సంఘం ఇంకా అధికారికంగా ఏర్పాటు కానందున సవరించిన వేతనం, పెన్షన్లు జనవరి 2026 నుండి జమ అయ్యే అవకాశం అయితే లేదు. అయితే ఆలస్యం అయినప్పటికీ పెంపును జనవరి 1, 2026 నుండి పునరాలోచనగా అమలు చేయాలని మిశ్రా డిమాండ్ చేస్తున్నారు. ఈ ప్రక్రియకు సమయం పడుతుంది. కమిషన్ ఏర్పాటు చేస్తున్నారు. వాటాదారులతో చర్చలు జరిపి సిఫార్సులు సమర్పిస్తుంది. అప్పుడు ప్రభుత్వం దానిని అంగీకరిస్తుంది. కానీ ఆలస్యం అయినప్పటికీ పెంపును జనవరి 1, 2026 నుండి అమలు చేయాలి అని All India Railway Men's Federation ప్రధాన కార్యదర్శి అయిన మిశ్రా అన్నారు. ఇక ఏడవ వేతన సంఘం ఉదాహరణను ఉటంకిస్తూ జులై 1, 2016 నుండి వేతన పెంపుదల అమలు చేయబడినప్పటికీ జనవరి 2016 నుండి ఉద్యోగులు 6 నెలల బకాయిలు చెల్లించారని మిశ్రా గుర్తు చేశారు. ఈసారి కూడా బకాయిలను ఉద్యోగులకు చెల్లించాలి అని ఆయన అన్నారు. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పడిన తర్వాత అది ఎన్సీజేసీఎంతో సహా ఇతర వాటాదారులతో చర్చలు జరిపి జీతం, పెన్షన్ సవరణ కోసం ఫిట్మెంట్ కారకాలు, ఇతర పద్ధతులను ప్రతిపాదిస్తుంది. ఇక ఇటీవల నివేదికల ప్రకారం ఫిట్మెంట్ కారకం 1.8 నుండి 2.46 వరకు ఉండవచ్చు. ఫిట్మెంట్ కారకం అనేది జీతం సవరణ కోసం ఉపయోగించే గుణాంకం. దీనిని ప్రాథమిక వేతనంతో గుణిస్తారు. అయితే కొత్త పే కమిషన్ అమల్లోకి వచ్చినప్పుడు కరువు భత్యం సున్నాకి తగ్గించడంతో ప్రభావవంతమైన జీతం పెంపు తక్కువగా ఉంటుంది.